హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా క్యాబేజీ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యాబేజీ ఫ్రైని ఇలా తయారు చేసుకున్నట్లయితే రోటీ, చపాతీలోకి అలాగే పప్పుచారులో సైడ్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు వేసుకొని, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నట్లయితే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తురుముకున్న క్యాబేజీని ఒక కప్పు దాకా వేసుకోవాలి. క్యాబేజీని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత క్యాబేజీ అంతా మెత్తగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ పసుపును కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మరొక రెండు నిమిషాల వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మసాలాలన్నీ బాగా కలిసిపోయాయి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ కొత్తిమీర కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా క్యాబేజీ ఫ్రైని తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నం పప్పుచారులోకి సైడ్కి నంచుకోవడానికి కానీ చపాతీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నట్లయితే ఏమీ లేకపోయినా ఒట్టిగా అయినా తినేయచ్చు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.